నేను నా జీవితంలో ఒకటి అనుభవపూర్వకంగా చెప్తాను. ఏంటిది ఆ విషయం అనంటే, నాకు మిత్రులు లేకపోయినా పర్వాలేదు కానీ నాకు శత్రువులు అనేటోళ్ళు ఉండకూడదు అనేది కోరుకుంటాను. ఒకవేళ మనము సమాజంలో ప్రజలలో బ్రతుకుతున్నాము కాబట్టి ఒక్కొక్కసారి మనం మాట్లాడే విధానాన్ని బట్టి, మనం చేసే పనులను బట్టి ఇతరులకు మనకు మధ్య కొన్ని భిన్నాభిప్రాయాలు వచ్చి మన నుంచి కొంతమంది దూరంగా జరిగి మనల్ని శత్రువుగా భావిస్తారు. అలా భావించి వాళ్ళు మనతో పాటు కలవకుండా మనల్ని దూరంగా పెట్టడం కానీ, మనతో మాట్లాడకుండా ఉండడం కానీ, మనం చేసే పనులను వ్యతిరేకించడం కానీ, మనం వెళుతున్న దారిలో వాళ్ళు అడ్డంగా వచ్చి మనకు ఇబ్బంది కలిగించడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి వారిని నా దరికి నాతో కలుపుకోవడానికి నేనెప్పుడు కూడా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. నేను చెప్పేది ఒకటే, శత్రువులు నాకు అసలే ఉండదు. నేను వారితో కలిసిపోవాలి, వాళ్ళను నాలో కలుపుకోవాలి, వాళ్ళతోటి నేను సఖ్యంగా ఉండాలని కోరుకుంటా. ఒకవేళ వాళ్ళు నా దరికి రాకపోయినా, వాళ్లకు నా మీద భిన్నాభిప్రాయాలు ఉన్నా సరే, వాళ్ళను నా మనసులోనైనా వాళ్ళను మిత్రులుగానే భావిస్తాను. వాళ్ళతో మాట్లాడేదాకా, వాళ్ళు నాతో కలిసి మెలిసి ఉండేదాకా నా మనసు మాత్రం అస్సలు ఊరుకో. ఏదో సందర్భంలో, ఏదో సమయంలో, ఏదో విధంగా వాళ్ళతోటి నేను కలిసిపోయేటందుకు అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటా. అలా ఎంతోమందిని నేను నా జీవితంలో కలుసుకొని కలుపుకొని పోయిన సందర్భాలు అనేకమున్నాయి.